హాయ్ అన్న, మరి హైదరాబాద్లో మెట్రో రేట్స్ అన్ని ఇంక్రీజ్ చేయడం జరిగింది.
ఆయన
సో ఏమనుకుంటున్నావు దాన్ని?
అన్న దీనికి మెయిన్ రీజన్ నేను చెప్పనా?
ఉమ్,
దీనికి మెయిన్ రీజన్ ఒకే ఒకడున్నాడు, ఆడు ప్రశాంతంగా బతుకుతూ ఇక్కడున్న పేద ప్రజల్ని మడ్డుగుడుపుతున్నాడు. ఎవడాడు?
ఉమ్,
na anveshan అని చెప్పి తిరుగుతున్నాడు కదా.
ఉమ్,
వాడు దేనికి వచ్చాడు na anveshan గాడు? ప్రపంచాన్ని చూపిస్తా, దేశాలను చూపిస్తా అని చెప్పి వచ్చి ఈ రోజున ఇంట్లోకి వచ్చి రూమ్లోకి వచ్చి లక్ష లక్షలు సంపాదిస్తున్నాడు. అది కూడా ఇండియాలో కూడా కాదు, బయట దేశాల్లో. బయట దేశాల్లో సంపాదించుకుని అక్కడ ఖర్చు పెట్టుకుంటూ ఇక్కడున్న జనాల్ని ఎదవలు చేస్తున్నాడు.
ఉమ్,
మొన్న జరిగింది అసలు రేటు పెరగడానికి మెయిన్ రీజన్ ఏంటో తెలుసా?
ఉమ్,
మెట్రో మీద one X bet apping promotion జరిగేది. సో ఈడు బెట్టింగ్ ప్రమోషన్ వల్ల జరుగుతుంది, అలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది అని చెప్పి ఖాళీగా కూర్చుని తిని ఉండలేక ఈడు పెట్టిన పెంట వల్ల ఈ రోజున మెట్రో స్టేషన్ రేట్లు పెరిగినాయి, మెట్రో ట్రైన్ రేట్లు పెరిగినాయి.
ఉమ్,
ఎందుకంటే బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం వల్ల కొన్ని లక్షలు మెట్రోకి వచ్చింది డబ్బులు. సో అదంతా ఇప్పుడు జనాల మీద భారం పడింది.
ఉమ్.
నేను ఇంకోటి ఏమంటున్నా అంటే, ఇప్పుడు ప్రమోషన్ చేస్తున్నాడు అంటే సరే అన్న నేను చెప్తా, అరే బాబు నీ పిల్లల్ని దుబాయ్ పంపించి యాభై లక్షలు ఇస్తానంట, నువ్వు పంపుతావా? ఆడే చెప్పాడు, na anveshan కూడా చెప్పాడు అనుకో, అరే నేను కోటి రూపాయలు ఇస్తాను నీకు, నీ పిల్లని పంపి అని చెప్పి ప్రమోట్ చేశాడు అనుకో, పంపుతాడా? ఎవడు పంపుతాడు? బుద్ధి జ్ఞానం లేనోడు పంపుతాడు, ఎవడో పంపడన్నా. కానీ ఇక్కడ బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేసేస్తుంటారంట, ఆడేస్తున్నారంట, ఆడేసి లక్షల లక్షలు సంపాదించుకొని డబ్బులు తెగలెట్టుకుని చచ్చిపోతున్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు, నీకు తెలుసా అంటాడు. అరే బెట్టింగ్ యాప్ అంటే ఏదో కూర్చుని ఆడేయడం కాదు, దాంట్లో ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ అంటే డిపాజిట్ చేయాలి. ఐదు వందలు డిపాజిట్, వెయ్యి రూపాయలు డిపాజిట్. డబ్బున్నవాడు డిపాజిట్ చేసుకుంటున్నాడు, డబ్బున్నవాడు ఆడుతున్నాడు, డబ్బు లేనోడు అరే ఒక ఐదు వందలు పోగానే అమ్మ ఐదు వందలు పోయినాయి, అరే వెయ్యి రూపాయలు పోయినాయి, అరే వెయ్యి రూపాయలు పోయినాయి అని సైలెంట్గా ఊరుకుంటున్నాడు. నేను ఇంకోటి చెప్తున్నా, ఈ రోజున అప్పులు చేసి లేదంటే పక్క నుంచి దొంగతనం చేసుకున్నావు, లేదంటే ఎవరిదో ఆఫీసుల్లో డబ్బులు తీసుకొచ్చి ఇన్వెస్ట్మెంట్లు పెట్టేసి ఇందులో ఏదో లక్షల లక్షలు సంపాదించేద్దాం అనుకున్నవాడు సంపాదించలేక సూసైడ్ చేసి చచ్చిపోయాడు. అలాంటి వాడు చచ్చిపోవడమే బెటరు, ఖచ్చితంగా నేను చెప్తున్నా, అలాంటి వాడు చచ్చిపోవడమే బెటరు. లేకపోతే వాడికి పది లక్షలు ఇస్తాను, నీ పక్కింటి చంపారా అంటే డౌట్ లేకుండా చంపేస్తాడు, డౌట్ లేకుండా చంపేస్తాడు. ఎందుకంటే వాడికి డబ్బుల మీద ఉన్న ఆశ అలాంటిది. మరి అందరూ అలా చేయట్లేదే. బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసి చూసేసి ఆడేస్తున్నారు అని కూడా అది కరెక్ట్ కాదు. ప్రమోట్ చేయడం వల్ల ఎవడు ఆడడు. సిగరెట్లు కాల్చొద్దు అంటారు, కాల్చడం మానేరు. కాల్చమన్నాడు కదని ఎవడు కాల్చడు, ఎవడికి అన్న అలవాటు వల్ల ఆడు చేసుకుంటాడు. వాడిని మనం మార్చలేము. మార్చేదాకా ఉంటే గవర్నమెంట్ తీసుకోవాలి. అసలు ఫస్ట్ బెట్టింగ్ యాప్ని అనేది బ్యాన్ చేయాలి కదా. నెట్ ఇంటర్నెట్లో అవి రాకపోతే ఎవడు ఆడతాడు? గవర్నమెంట్ ఎందుకు వదిలేసింది అట్లని? అట్లా వాటిని ఆపలేదా గవర్నమెంట్? ఆపగలను కానీ ఆపట్లేదు, ఎందుకంటే దానికి వచ్చి దానికి వస్తుంది. సో నేను చెప్పేది ఏంటంటే పని వాళ్ళు చేసుకుంటారు, ఒకటి చెప్పడం వల్ల ఇది చేయరు. సో వాడు చేసిన పని వల్ల ఈ రోజున మెట్రో స్టేషన్ రేట్లు పెరిగింది ఖచ్చితంగా. ఎందుకంటే దాని మీద వచ్చే ఇన్కమ్ అనేది ఆగిపోయింది, అడ్వర్టైజ్మెంట్ మీద వచ్చే ఇన్కమ్ ఆగిపోయింది. కాబట్టి ఈ రోజున అది ప్రతి ప్రజల మీద, మెట్రో మీద ప్రయాణం చేసేవాడి మీద భారం పడింది ఖచ్చితంగా. ఈ రోజున డెబ్బై ఐదు రూపాయలు నలభై రూపాయలు ఉన్నది డెబ్బై ఐదు రూపాయలకి వెళ్ళిందంటే రోజు రెగ్యులర్గా ట్రావెల్ చేసేవాడి పరిస్థితి ఏంది? సో ఇది ఖచ్చితంగా ఇది వాడి వల్లే జరిగింది.
అదే అన్వేష్ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డిని మెట్రో ఎండీని క్వశ్చన్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారు, వాళ్ళిద్దరు పెద్ద స్కామ్లో ఉన్నారని చెప్పి వ్యాఖ్యలు చేశాడు.
సో ఇదే కాదు, ఇలాంటి అన్యాయాలు చాలా జరుగుతున్నాయి వాడి వల్ల. సో జనాలకు తెలియట్లేదు ఏంటంటే వాడేదో గొప్పవాడు అనుకుంటాడు, కానీ వాడు బెట్టింగ్ ప్రమోట్ చేయట్లేదు. కానీ వాడికి రావాల్సిన డబ్బులు లక్షల్లో సంపాదించుకుంటాడు ఇంట్లో కూర్చుని ఖాళీగా. వాడి దేశాన్ని ప్రపంచాన్ని మనం చూపిస్తానని చెప్పి ఈ రోజున ఒక రూమ్లో కూర్చుని సొల్లు మాటలు చెప్పుకుంటూ లక్షలు సంపాదిస్తున్నాడు.
డీజీపీ, మెట్రో ఎండి వీళ్ళిద్దరి మీద కూడా పెద్ద భారీ స్కామ్, వీళ్ళిద్దరూ కూడా మెట్రో మీద సంపాదించుకున్నారని చెప్పి స్కామ్ ఇంక్లూడింగ్.
అది కరెక్ట్ కాదు.
అన్వేష్ గారు డీజీపీ గారి మీద అలానే మెట్రో ఎండి గారి మీద వాళ్ళ మీద ఇలా స్కామ్ చేసి ఇన్ని కోట్లు దొబ్బేశారని చెప్పి చెప్పారు కదా, దాని మీద ఏమి?
అవునన్నా ఖచ్చితంగా అంటాడు. ఎందుకంటే వాడు మొన్న ఆయన మాట్లాడాడు కదా, ఎన్కౌంటర్ స్పెషలిస్ట్, ఆయన పేరు సత్యనారాయణ సజ్జనార్ గారు.
సజ్జనార్. ఉమ్.
ఆయన మాట్లాడినప్పుడు ఆయన దగ్గర ఏమన్నాడు తెలుసా, నిజంగా చేసుకున్నవాడికి ఒకటే, ఉంచుకున్నవాడికి వంద అన్నట్టుగా, వండుకున్నవాడు ఒకటే, అడుక్కునేవాడికి అరవై కూరలు. అంటే నువ్వు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు? ఇప్పుడు నేను నేనేం చేయాలంటే నేను పెళ్లి చేసుకోవడం మానేసి నేను కూడా దేశాల పట్టుకు తిరిగి రోజుకో దాన్ని పోవాలా? అడు అడిచింది.
ఉమ్.
మరి ఇది కూడా ఒక రకమైన ప్రమోషనే కదా, ఇది కూడా ఒక రకమైన ప్రమోషనే.
ఉమ్.
సో వీడు చెప్పినట్టుగా మనం చేయాలా, లేదా రేపు మనం కూడా దేశాల పట్టు తిరగాల? ఇవన్నీ వదులుకొని పెళ్లి చేసుకోవడం అనేసి అది మాట్లాడే విధానం కరెక్ట్ కాదు. అంత పెద్ద మనిషి అడిగినప్పుడు పెళ్ళి ఎప్పుడు చేసుకుంటాను అడిగినప్పుడు చేసుకుంటాను సార్ ఈసారి కాకపోతే వచ్చే సంవత్సరం, లేకపోతే పెళ్లి చేసుకుని ఎవరు బాగుపడ్డారు సార్, వద్దు నాకు పెళ్లి, నేను ప్రశాంతంగా ఉండొచ్చు అంటే అది రెస్పెక్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. అంతేగాని చేసుకునేవాడికి ఒకటి, అడుక్కునేవాడికి అరవై అంటే అది అంత పెద్ద ఆయన దగ్గర ఆ మాట మాట్లాడడం అనేది అస్సలు కరెక్ట్ కాదు. సో నెక్స్ట్ ఏంటంటే ఈడు ఒక దొంగ నా కొడుకు అన్న, వాడు స్వార్థం కోసం వేరేవాడు బాగుపడకూడదు. ట్రావెల్స్లో ఎవరు వచ్చినా కానీ రానియడాడు, ట్రావెలింగ్లో ఎవరు వచ్చినా కానీ రానివ్వకుండా వాడొక్కడే ఉండాలి అన్న స్వార్థం ఉన్నవాడు. అసలు మనిషి మనిషి కరెక్టే కాదు. నేను ఇది ఇప్పుడు కాదు, పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్కి వెళ్తాను అన్నప్పుడు సపోర్ట్ చేయమన్నప్పుడు నీకు దమ్ముంటే సపోర్ట్ చేయాలి, దమ్ము లేకపోతే మానే అని చెప్పేసి నేను ఆ రోజునే నేను ఆడితో మాట్లాడాను. అదే ఆ రోజు నేను చాలా వీడియోలు చేశా, దానికి కూడా కామెంట్ చేశాడు ఆడు. చాలా వరసగాడు. నేను ఒకటి కాదు ఇప్పుడు ఒక్కటి కాదు నేను చెప్తున్నా, ఇప్పటి నుంచి కాదు, వాడు మొదటి నుంచి కూడా నేను చెప్తున్నా, నెంబర్ వన్ దొంగ నా కొడుకు ఎవడరా అంటే na anveshan.